హాయ్ అండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి. మీరు చూస్తుంది అయితే హుస్సేన్ బి నజీర్వలి వ్లాగ్స్ అనమాట. ఇక అందరైతే నువ్వు ఎక్కడ ఉంటావు అక్క, మీది ఏ ఊరు అక్క అని అడిగిన వాళ్ళు, అడిగి అడిగి అలసిపోయిన వాళ్ళు అయితే అందరూ ఉంటారనమాట. ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే వివరాలు అయితే ఉంటాయి అనమాట. అంతో ఎంతో కొంచెమన్నా సక్సెస్ వస్తే మా ఊరి పేరు అయితే రిలీజ్ చేద్దామని అయితే ఉన్నా అనమాట. ఇన్ని రోజులు అయితే ఎవరికైతే చెప్పలేదు, ఇంకా తెలుసుంటే ఇంకా నేను చెప్పలేను అనమాట. ఇంకా నా నోటితో అయితే నేనైతే మా ఊరు ఇది అని అయితే చెప్పలేదు. ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే వివరంగా అయితే చూద్దాం అనుకుంటున్నాను అనమాట. మన మొహంలో కలే అవపడుతుంది కదా. ఇక మన ఛానల్ అయితే సక్సెస్ అయ్యి Google pin అయితే నా చేతిలోకి వచ్చేసింది అనమాట. ఇక చాలా మంది అయితే ఎదురు చూస్తారు ఈ వీడియో ఎప్పుడెప్పుడు తెత్తనా అని అయితే అడిగిన వాళ్ళు కూడా ఉండరనమాట. మీ అందరికైతే ముందుగా అయితే ధన్యవాదాలు అనమాట. నాకు ఇప్పుడు గూగుల్ పిన్ను నా చేతికి రావటం అయితే మీ అందరి సపోర్ట్ వల్లే, ముఖ్యంగా అయితే ఇద్దరు ముగ్గురు వాళ్ళు అయితే ఇంకా అనమాట. ఛానల్ స్టార్టింగ్ చేసిన కాడ నుండి ఇప్పుడు గూగుల్ పిన్ను నా చేతిలో పట్టుకున్న వరకు అయితే చాలా మంది అయితే నేను ఒక్కోసారి డేలా పడ్డా కూడా వాళ్ళు డేలా పడకుండా నిలబడి సపోర్ట్ చేశారనమాట. వాళ్ళ సపోర్ట్ని నేను వమ్ము చేయకుండా వాళ్ళ పేరు నిలబెట్టా అనుకుంటున్నా నేనైతే. ఇక ముందైతే ఇంకా ఈరోజు అసలు ఈ వీడియో తీసే రోజు వస్తుందా, నేను అక్షరం ముక్క చదువుకోలేదు, ఈ చదువులేంది సాధిస్తుందా అన్న డౌట్ కూడా వచ్చి వెనక్కి పోదామన్న రోజు కూడా వచ్చిందనమాట. అప్పుడు వచ్చినప్పుడు కూడా ఒక ఇద్దరు ముగ్గురు అయితే నన్ను గట్టిగా సపోర్ట్ చేసి నువ్వు ఖచ్చితంగా సాధించగలుగుతావు అని అయితే అన్నోళ్ళు ఉంటారనమాట. వాళ్ళ పేర్లు చెప్పడానికి ఇబ్బంది ఏమి లేదులే, కానీ వాళ్ళని అడగలేదు కాబట్టి వాళ్ళ పేర్లు అయితే చెప్పట్లేదు అనమాట. కొంతమందికి ఇష్టం ఉంటుంది, ఇష్టం ఉండదు కాబట్టి ఇంకా నేను ఆ పేర్లు అయితే చెప్పదలుచుకోవట్లేదు అనమాట. ఇంకా నా విజయాన్ని నా చేతిలో పట్టుకున్నా అనే అనుకుంటున్నా. ఇది మీకు ఎంతో చిన్న విషయమే కావచ్చు, నాకు ఎంతో పెద్ద విషయం అనమాట. ఎందుకంటే నాకు అక్షరం ముక్క చదువు రాదు కాబట్టి నేను ఈ రోజు నా ఎక్కడి నుంచి వచ్చిందో గూగుల్ పిన్ కూడా తెలియదు. మొత్తానికైతే యూట్యూబ్ తరపు నుంచి అయితే నాకు ఈ గూగుల్ పిన్ను వచ్చింది. అంటే ఒక జాబు లెక్క వచ్చింది, నేను కూడా సాధించిన్నా అని మామూలుగా ఆనందంగా లేదనమాట. ఇప్పుడు ఈ వీడియోలోనే అయితే ఇక ఎన్నో మాటలు అయితే పడ్డా అనమాట. యూట్యూబ్ తరపు నుంచి కాదు, యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడ నుండి అయితే ఎన్నో మాటలు అయితే పడ్డా. కానీ యూట్యూబ్ అయితే నాకు ఇవాళ అయితే గూగుల్ పిన్ పంపిందనమాట. నాకెంతో ఆనందంగా ఉంది అసలు, అంతా ఇంత కాదు. ఇక నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి అయితే పేరు పేరున ధన్యవాదాలండి. ఇంకా నా కష్టం ఎంత ఉందో మీ సపోర్ట్ కూడా అంతే ఉందన్నమాట ఈ వీడియోలో, ఈ ఛానల్లో అయితే నాకు. ఇక ఇద్దరు ముగ్గురు సపోర్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళ పేర్లు అయితే చెప్పట్లేదు, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళని అడగలేదు ముఖ్యంగా, మళ్ళీ ఒకళ్ళ పేర్లు చెప్పి ఒకళ్ళ పేర్లు చెప్పకపోతే ఫీల్ అవుతారు కాబట్టి పేరు పేరున అన్నలు, తమ్ముళ్ళు, స్నేహితులు అందరికైతే ముందుగా అయితే పేరు పేరున ధన్యవాదాలండి. నాలాంటి వాళ్ళని ఇంకా సపోర్ట్ చేస్తారని, ముందుకు తీసుకుపోతారని అనుకుంటున్నా అనమాట. ఎందుకంటే ఒక్కోసారి ధైర్యం కూడా సరిపోదు. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడైతే అనుకునేదాన్ని, ఒక వీడియో పెడితే ఒక 10 లైకులు, ఒక 100 మంది చూస్తే ఇంకేముందిలే, యూట్యూబ్ పెట్టడం కూడా పెద్ద గగనమా అని అయితే స్టార్ట్ చేసిన అనమాట.
స్టార్ట్ చేసినాక తెలిసిందనమాట. ముందు నొయ్యి వెనక గొయ్యి అన్నట్టుగా ఉందన్నమాట. స్టార్ట్ చేసినా ఇంకా వద్దమ్మో ఇది ఇంకా నా వల్ల కాదు, ఇంకా నేను చదువుకోలేదు కానీ వెనక్కి తగ్గుదాం అనుకునే పరిస్థితిలో అయితే ఊరంతా తెలిసిపోయిందనమాట. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశా అని. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశా అన్న ఉద్దేశం కాడికి టిక్ టాకులు చేసిద్ది పలాని పిల్ల, పలాని భార్య, పలాని వాళ్ళ అమ్మ అని అయితే అందరూ అనుకుంటారు అనమాట. ఇంకా నేను ఆపుదాం అనుకునే టయానికి నా వల్ల కాదు, ఇంకా నేను చదువుకోలేదు, యూట్యూబ్లో మెయిల్లు పంపించినా కూడా నేను చదవలేను, నాకెందుకు చదువు లేనప్పుడు ఇవి పెట్టుకోవడం అంత అవసరమా, నేను ఏదో తప్పు అంటే ముందుగా తొందరపడి వీడియోలు పెట్టా అని అనుకున్నా అనమాట. ఇంకా అప్పుడే అర్థమైపోయింది. ఇంక అందరికీ తెలిసినాక నేను వెనక్కి తగ్గటం నా వల్ల కాలేదనమాట. ఇక ముందుకైతే పోవటమే మంచిది. ఎప్పుడైనా కూడా ఒక స్టెప్పు తెలుసో తెలియకో ఒక ముందడుగు వేసినప్పుడు ఇంకా అది వెనక్కి తగ్గటం నాకు ఇష్టం ఉండదనమాట. ఇక ఏదైతే అదైంది అన్నట్టుగా అయితే ఇంకా ఛానల్లో వీడియోలు పెట్టడం స్టార్ట్ చేసి అప్పటి నుంచి ఇంకా గట్టిగా ఇంకా కొంతమంది అయితే ఎగతాళి చేసిన వాళ్ళు ఉండరు, కొంతమంది అయితే గుసగుసలు ఆడిన వాళ్ళు ఉండరు, కొంతమంది నా మొహాన్ని అన్నోళ్ళు ఉన్నారు. నీకు అంత అవసరమా యూట్యూబ్ స్టార్ట్ చేయటం, అంత ఇంట్లో విషయాలన్నీ బయట పెట్టడం అంత అవసరమా, టిక్ టాక్లు అంత అవసరమా, యూట్యూబ్ ఛానల్ అని కూడా తెలియదు కొంతమందికి, టిక్ టాక్లు అంటారు, టిక్ టాక్లు అంత అవసరమా, సిగ్గు లేదా అని అడిగిన వాళ్ళు కూడా ఉండరు అనమాట. నేను ఆ రోజు వాళ్ళకి సమాధానం చెప్పలేదు. అది యూట్యూబ్ ఛానల్ అమ్మ చేసే పని మాత్రమే నేను పెడుతున్నా, నాకు వచ్చిన పని కొంతమందికి ఉపయోగపడిద్దేమో అన్నట్టుగా పెడుతున్నా, నేను ఒక ఛానల్ అలాగే పెట్టుకున్నా అని అయితే చెప్పా అనమాట. ఇక వాళ్ళు అన్న రోజు నేను బాధపడ్డా కానీ వాళ్ళు అన్నందుకే నేను ఈరోజు ఇది సాధించా అనుకుంటున్నా అనమాట. ముందు నన్ను తిట్టిన వాళ్ళకి, నన్ను అవమానించిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఎందుకంటే మీరు ఆ రోజు అవమానం ఇయ్యకపోతే, ఆ రోజు ఈ మాటలు అనపోతే నేను ఈరోజు నా చేతిలో గూగుల్ పిన్ను పట్టుకోకుండా ఉండేదాన్నేమో అనుకుంటున్నా నేను. మీ అందరి ఎగతాళి చేయబట్టి, మీ అందరూ సిగ్గులేని పని నువ్వు చేస్తున్నావు ఏంది అన్నారు కాబట్టి ఇవాళ మీరన్న మాటలకి ఆ రోజు మీకు సమాధానం చెప్పకుండా నేను ఈరోజు నా విజయాన్ని నా చేతిలో పట్టుకున్నా అనమాట. ఇక ఇదేందమ్మా తల్లి ఇంత కొంచెం దానికే అంత సంతోషం అనుకోవద్దండి, నాకు ఎంతో సంతోషం అనమాట. నేను చేసిన పని చిన్నదే కావచ్చు, ఇది తక్కువే కావచ్చు, కానీ నాకైతే అంత ఎంత హ్యాపీ లేదనమాట. ఒక చదువు లేని వాళ్ళు కూడా ఇలా పట్టుకుంటారా అన్నట్టు ఉందనమాట. నిజంగా అండి, చాలా మంది అయితే నమ్మట్లేదు. నేనైతే 2 దానిగా చదివా అనమాట. ఇంకా 3 సగం చదివా అనుకుంటా. ఇక మొత్తం అయితే యూట్యూబే నేర్పించేసింది, చదువుని కూడా యూట్యూబే నేర్పించేసిందండి. వీడియో ఎలా పెట్టాలి ఏంది అనేది అయితే మొత్తం అయితే యూట్యూబులోనే అడిగితేనే మొత్తం వచ్చేస్తాయి అన్నమాట మనకి. మొత్తం యూట్యూబ్ని అయితే మొత్తం చదివా, ఇంకా చదవాలి కూడా. చదివా అంటే మనం పెడుతుంటే యూట్యూబ్ అంటే ఆషామాషి కాదనమాట. చదువుతుంటే యూట్యూబ్ మెయిల్ వస్తుంటే వస్తూనే ఉంటాయి అన్నమాట. మనకి చదువు ఆగకుండా ఎంత ముందు ఎంత చదవాలన్నా ఎంత ఉంటుందో యూట్యూబ్లో కూడా ఎన్ని ఉంటాయోనండి అసలు, అంతా ఇంత కాదనమాట.
ఇక అవన్నీ అర్థం చేసుకుంటూ వచ్చి ఒకటికి 4 సార్లు ఈమెయిల్ చదువుకుంటూ అవి తెలుగులో పెట్టుకొని చదువుకుంటూ ఒక చదువు వచ్చిందా నాలుగునే అయిపోయా అనమాట నేను మొత్తానికైతే. ఇక యూట్యూబ్లో ఎట్ట ఏ వీడియో పెట్టాలి, ఎట్ట ఏ విధంగా పెట్టాలి అన్నీ అయితే యూట్యూబ్నే అడిగి యూట్యూబ్నే అడిగి తెలుసుకున్నాను అనమాట. ఎవరి సాయం నాకు ఇక్కడ లేదనమాట. Google pin వచ్చిన కానించి మేళ్ళు 4000 3000 గంటలు అయిపోయిన కానించి మేళ్ళు మొత్తం అయితే చాచి పాపే చూసుకుంది అనమాట. నా బిడ్డే చూసుకుంది మెయిళ్ళన్నీ. ఇంకా ఆ పిల్లే అన్నీ అప్లై చేసింది, ఒక్కటి కూడా తప్పు పోకుండా అయితే అందరూ బాగా చేసింది అనమాట నా బిడ్డ. ఇక నేనైతే జాగ్రత్తగా ఏ ఈమెయిల్ వచ్చినా తెలుగులో మార్చుకొని నేను ఇంకా చదువుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి యూట్యూబ్ని చదువుకుంటూ అయితే వీడియోలు పెట్టుకుంటూ వచ్చాను అనమాట. ఇక అవమానాలు అంటే అవి తప్పవండి, ప్రతి ఒక్క యూట్యూబర్కి ఉంటుంది అన్నమాట అవమానాలు. అవి అసలు పట్టించుకోకూడదు, వాళ్ళు అన్నారని మన ఫీల్ కాకూడదు. మన ముందే వీడియోలు కూడా చూసే వాళ్ళు కూడా ఉంటారు, చూసి కూడా ఎగతాళి చేసిన వాళ్ళు కూడా ఉంటారు. నన్ను కూడా అంతే ఎగతాళి చేశారు, ఇంట్లో వాళ్ళు కూడా అంతే ఎగతాళి చేశారు. హాయ్ అంటావు, అట్టంటావు, ఇట్టుంటావు అని. ఇంక అసలు అవన్నీ మనం పట్టించుకోకూడదు, ఈ చెవుని ఆ చెవుని వదిలేయటమే. ఇంకొకరైతే దెబ్బగా గుండెకి దెబ్బ తగిలినట్టు మాట్లాడతారు అనమాట. చీ మనం ఏందో నీచమైన పని చేసినట్టు అయితే మాట్లాడతారు. ఇక అవన్నీ మనం మనసులో పెట్టుకొని వాళ్ళు తిట్టిర్రని బాధపడకుండా, వాళ్ళు ఎగతాళి చేసారని బాధపడకుండా అవన్నీ మన మనసులో పెట్టుకొని ఇంకా మనం గట్టిగా స్ట్రాంగ్ అవుతాం అనమాట. ఇక కొంతమందికి నేను చెబుతున్నాను అనమాట, కొన్ని విషయాలు చెప్పు నీ తరపు నుంచి అన్నారు కాబట్టి చెబుతున్నా. ఇంకా నా విషయం అయితే నా పద్ధతి అయితే అది, వాళ్ళు అన్నారని నేను అసలు ఫీల్ కాను, వాళ్ళు అన్నది మనసులో పెట్టుకొని ఈ రోజైతే గట్టిగా అయితే నిర్ణయంగా ఉన్నా అంటే వాళ్ళన్న మాటలే నన్ను ముందుకు తీసుకుపోయినాయి. వాళ్ళు అనపోతే నేను అక్కడే ఆగిపోయేదాన్నేమో అని అనుకుంటున్నా అనమాట. అందుకనే నన్ను తిట్టిన వాళ్ళకి, నన్ను ఎగతాళి చేసిన వాళ్ళకి, నన్ను మాట్లాడిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. మీకు కూడా. ఇంకా నేను బాధపడకుండా ఆ రోజు బాధపడి ఉండొచ్చు, ఈరోజు మీ వల్లే సంతోషంగా ఉన్నా అనమాట. నా విజయాన్ని మీరు కూడా చూసేయండి అబ్బా అని అయితే చూపిస్తున్నా అనమాట. Google pin చూసేయండి. ఇక కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళైతే, చేసిన వాళ్ళు చేసే వాళ్ళైతే ఛానలు ఇక లైవ్లో అయితే పెట్టాలండి. లైవ్లో పెట్టడం వల్ల సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు అనమాట. సపోర్ట్ చేసే వాళ్ళు కూడా అంటారు ఈ మధ్య అయితే జనాలు, వాళ్ళకి ఏం లాభం ఉంటుంది, ఈ పని బాట లేకుండా సపోర్ట్ చేస్తారు అని అయితే అంటారు అనమాట. నేను విన్నా కూడా నన్ను కూడా అన్నారు అనమాట. వాళ్ళందరూ పని బాటలు లేకుండా ఎవ్వరు సపోర్ట్ చేయరండి, అభిమానంతో సపోర్ట్ చేస్తారనమాట. ఒక ఆడపిల్ల ముందుకు పోవాలని సపోర్ట్ చేస్తారనమాట. అలా అయితే అనొద్దు. ఇక మొత్తానికైతే మనకి ఛానల్ సక్సెస్ అయ్యి మీరందరూ సపోర్ట్ చేసింది వమ్ము చేయకుండా మీ అందరి పేరు నిలబెట్టి నేను స్టడీగా నిలబడి నేను ఛానల్ని ముందుకు తీసుకుపోయా కాబట్టి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అనమాట. ఇక మా ఊరు ఏంది అని అయితే అడుగుతుర్రు కదా అందరైతే, ఇంకా మా ఊరు పేరైతే చెప్పేస్తా చూసేయండి. పల్నాడు జిల్లా మాదైతే. అప్పుడైతే గుంటూరు జిల్లాకు వచ్చిందనమాట, ఇప్పుడైతే నరసరావుపేట జిల్లా కింద అయితే వచ్చిందంట. ఇక పల్నాడు జిల్లా అండి మాదైతే మాచర్ల అనమాట. మాచర్ల మండలం అంటారు మా ఊరైతే. ఇంకా మాదైతే మాచర్ల. ఇక మొత్తానికైతే ఇవాళ ఊరి పేరు కూడా రిల్వే చేసిన అనమాట. ఈ వీడియో నచ్చిద్దని అనుకుంటే ఎన్నో మాటలు చెబుదాం అనుకుంటా, కొన్ని మాటలే చెప్పినా. ఓకేనా, బాయ్.